ఇండియన్ పోస్టల్ విభాగంలో భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దేశవ్యాప్తంగా కనుక చూసుకున్నట్లయితే 21,413 గ్రామీణ డాక్ సేవక పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో అయితే 1215 పోస్టులు, తెలంగాణలో అయితే 519 పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. దీనికి సంబంధించిన అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 10 నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి మార్చి 3 వరకు ఉంటుంది. కరెక్షన్ విండో అయితే మార్చి 6 నుంచి మార్చి 8 వరకు ఓపెన్లో ఉంటాయి. అలాగే దీనికి సంబంధించిన ఫీజు వచ్చేసి జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకైతే 100 రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళా అభ్యర్థులు లేదా ట్రాన్స్ ఉమెన్స్కి అయితే ఎటువంటి ఫీజు కూడా లేదు. అలాగే వయోపరిమితి అయితే 18 సంవత్సరాల నుంచి గరిష్టంగా 40 సంవత్సరాల వరకు ఉంటుంది. రిజర్వేషన్స్ కూడా దీనికి వర్తిస్తాయి. అలాగే దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే ఆస్పిరెంట్స్కి కంపల్సరీ కూడా 10th pass అయ్యి ఉండాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. సైకిల్ లేదా స్కూటర్ నడిపే నైపుణ్యం ఉండాలి. దీనికి సంబంధించి వేతనం కనుక చూసుకున్నట్లయితే బీపీఎం పోస్టులకి అయితే 12,000, ఏబీపీఎం పోస్టులకి అయితే 10,000 రూపాయలు అనేది వస్తుంది.